Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను ఏ తప్పు చేయలేదంటే వినిపించుకోవట్లేదేంటి ఎస్ఐ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఎస్ఐకి కోపం వచ్చి కనక మహాలక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. లక్ష్మిని కొట్టే రైట్స్ మీకు లేవు ఎస్ఐ గారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవునా అని ఎస్ఐ మళ్ళీ ఒకసారి కనక మహాలక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక విహారికి కోపం వచ్చి ఎస్ఐపై చెయ్యెత్తుతాడు. హలో మిస్టర్, ఏంటి పోలీసు వాళ్ళనే కొట్టే అంతటి వాడివా నువ్వు? నువ్వు కూడా పోలీసు వాళ్ళను కొట్టావని చెప్పి సెల్లో కూర్చుంటావా ఏంటి అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. విహారీ గారు, ఈ ఎస్ఐ ఏదో మనసులో పెట్టుకొని కావాలని ఇదంతా చేస్తున్నట్టు అర్థమవుతుంది. మీరు అనవసరంగా తొందరపడి ఆవిడపై చెయ్యి చేసుకోవటం ఎందుకు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా నాన్న, మీరు బాధపడకండి, విహారీ గారు నన్ను బయటికి తీసుకువస్తారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ కనకం, నీ పైన ఇలాంటి నింద పడ్డదేంటమ్మా అని ఆదికేశవులు బాధపడుతూ ఉంటాడు. మీరు బాధపడకండి నాన్న, మీరు బాధపడుతూ ఉంటే నేను చూడలేను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును మావయ్య, మీరు రండి, లక్ష్మిని ఎలాగైనా సరే నేను బయటికి తీసుకొస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మ కనకం జాగ్రత్త అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, నా కూతురు కనకం చిన్న చీమకు కూడా హాని తలపెట్టదు. అలాంటి నా కూతురు మర్డర్ చేసింది అంటున్నారు. నా కూతురు ఏ తప్పు చేయలేదని మా అల్లుడు గారు నిరూపిస్తారు. అప్పటి వరకు మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఏంటి జాగ్రత్తగా చూసుకోవాలా అంటే ఏంటి? విఐపీలకి ఇచ్చినట్టు మీ కూతురుకు కూడా పోలీస్ స్టేషన్లో అన్ని సదుపాయాలు కల్పించమంటారా ఏంటి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మాయ, ఇప్పుడు మనం ఏం చెప్పినా కూడా ఆ ఎస్ఐ వినిపించుకునే పరిస్థితిలో లేదు. రండి మాయ వెళ్దాం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు బాధపడకు, నువ్వు తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, నువ్వేంటో ఎస్ఐకి తెలిసేలా చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక రావమ్మా రా వెళ్దాం అని చెప్పి ఎస్ఐ కనక మహాలక్ష్మిని లాక్కెళ్ళి సెల్లో వేపిస్తుంది. ఇక కనక మహాలక్ష్మి సెల్లో నుంచొని బాధపడుతూ ఉంటుంది. అసలు వాడు రాత్రి నా రూమ్లోకి ఎలా వచ్చినట్టు, ఉదయం కల్లా వాడు చనిపోయి ఎలా ఉన్నట్టు అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏదో జరిగింది, అదేంటో ఎలా తెలుసుకోవాలి అని కనకం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీని తీసుకొని విహారీ వెళ్తూ ఉంటాడు. అల్లుడు గారు, అసలు ఏం జరిగింది? ఆ అమ్మాయిపై మర్డర్ కేసేంటి? అమ్మాయిని పోలీసులు అరెస్ట్ చేయటం ఏంటి అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. కనకాన్ని బయటికి తీసుకొస్తాను, ఆ తర్వాత కనకమే మీకు అన్ని విషయాలు చెప్తుంది మోయ అని విహారీ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు, మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టండి, మేము సహస్రమ్మ ఇంటికి వెళ్ళి ప్రసాదం ఇచ్చి వాళ్ళకు బయలుదేరతామని చెప్పి సిటీలోనే వేరే ఎక్కడైనా రూమ్ తీసుకుంటాము. మీరు అమ్మాయి ఏ తప్పు చేయలేదని రుజువు చేసి అమ్మాయిని విడిపించే ప్రయత్నం చేయండి అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే మోయ, దగ్గరలో దించుతాను అని విహారీ చెప్తూ ఉంటాడు.
రాత్రి కనకం రూమ్లోకి వాడు ఎలా వచ్చుంటాడు అని విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయం కల్లా వాడు చచ్చి పడిపోవటం ఏంటి? లక్ష్మిక అంత ధైర్యం లేదు. లక్ష్మి నేను ఏ తప్పు చేయలేదంటుంది, ఎలా నిరూపించాలి అని చెప్పి విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే యమున విహారికి ఫోన్ చేస్తుంది. నాన్న విహారి, లక్ష్మిని విడిపించి తీసుకొస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా, లక్ష్మిని విడిపించలేదమ్మా, లక్ష్మిని విడిపించడం కోసం బెయిల్ తీసుకోవాలి, నేను లాయర్ దగ్గరికి వెళ్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ, లక్ష్మిని విడిపించుకొని తీసుకురా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా ఉంటాను అని విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు అంబిక ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఏంటి ఇలా ఫోన్ చేశారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి ప్రతి విషయంలో నాకు అడ్డు వస్తుంది, అందుకే కావాలని ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించాలని ఇలా ప్లాన్ చేశాను. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. ఆ లక్ష్మిని ఎన్కౌంటర్ చేస్తారో లాకప్ డెత్ చేస్తారో మీ ఇష్టం. రేపు ఉదయం కల్లా ఆ లక్ష్మి చచ్చింది అన్న వార్త నాకు వినిపించాలి. మీరు ఎంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇస్తాను అని అంబిక ఎస్ఐకి చెప్తూ ఉంటుంది. మీరు ఇంత ఆఫర్ ఇచ్చిన తర్వాత ఆ లక్ష్మి సంగతి నేను చూడకుండా ఉంటానా ఏంటి మేడం అని ఎస్ఐ అంటూ ఉంటుంది. త్వరగా ఆ లక్ష్మిని ఫినిష్ చేయండి, నేను మీ నుంచి ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అంబిక చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, ఆ పనిలోనే ఉంటాను, మీరు డబ్బు రెడీ చేసుకోండి అని ఎస్ఐ ఫోన్ కట్ చేస్తుంది. ఒసే లక్ష్మి, మా ఇంటికి పని మనిషిగా వచ్చావు, ఇంటి మనిషిలాగా మా మీదే పెత్తనం చలాయించాలని చూస్తావా? నీలాంటి దాన్ని వదిలిపెడితే నన్ను ఇంట్లో నుంచి బయటకు కూడా గెంటేపిస్తావే నువ్వు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అందుకే నిన్ను ఫినిష్ చేయాలనుకున్నాను, కావాలనే అటెంప్ట్ మర్డర్ కేసు కింద నిన్ను బుక్ చేశాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రేపు ఉదయం ఆ లక్ష్మి చచ్చిందన్న వార్త వింటాము అని అంబిక సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఎస్ఐ కానిస్టేబుళ్లను పిలుస్తుంది. ఏంటి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ లక్ష్మిపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించి నిజమేంటో బయటికి కక్కించండి, అదే మర్డర్ చేశానని ఒప్పుకోవాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మేడం, ఆ అమ్మాయిని ఎన్నిసార్లు అడిగినా కూడా నేను ఏ తప్పు చేయలేదంటుంది మేడం అని కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. చావు దెబ్బలు కొట్టండి, చచ్చినా పర్వాలేదు, దాని నుంచి నేనే మర్డర్ చేశాను అన్న మాట బయటికి రావాలి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో కానిస్టేబుల్స్ లాఠీ తీసుకొని కనకం ఉన్న సెల్లోకి వెళ్తారు. ఇక కనక మహాలక్ష్మిని నిజం చెప్పు, నువ్వే కదా వాడిని కావాలని చంపావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మేడం, మీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, నాకు ఈ మర్డర్కి ఎలాంటి సంబంధం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మర్డర్ చేసిన వాళ్ళు ఎవరైనా మేమే మర్డర్ చేశామని ఒప్పుకుంటారా ఏంటి? నువ్వే కావాలని వాడిని చంపి నాటకాలు ఆడుతున్నావు అని చెప్పి కానిస్టేబుల్స్ కొడుతూ ఉంటారు. మీరు జస్ట్ ఇంట్రాగేషన్ మాత్రమే చేయాలి, కానీ నన్ను కొడుతున్నారు. రేపు కోర్టులో మీ పైన నేను జడ్జి గారికి కంప్లైంట్ ఇస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాటను ఎస్ఐ వింటుంది. ఏంటి, మా పైనే కోర్టులో నువ్వు కంప్లైంట్ ఇస్తావా? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆ ఇంట్లో పని మనిషివి, కానీ ఏంటే ఓనర్లాగా ఫీల్ అయిపోతూ ఇలా వార్నింగ్లు ఇస్తున్నావు అని ఎస్ఐ లక్ష్మిని కొట్టడానికే సెల్లోకి వెళ్తుంది. మేడం, తప్పు చేస్తున్నారు, అనవసరంగా తప్పు చేయని నన్ను శిక్షిస్తున్నారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు తప్పు చేయలేదని ఎవరు చెప్పారు? నువ్వే తప్పు చేశావు, నువ్వే వాణ్ణి చంపావు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటుంది. ఇక ఎస్ఐ కొడుతూ ఉంటే కనకం ఖండిస్తూ ఉంటుంది. దాంతో ఎస్ఐకి కోపం వచ్చి, ఒసే నీకు ఎంత తల పొగరే, చెప్తున్నాను విను, ఈరోజు రాత్రికి నువ్వు ఈ లాకప్లోనే లాకప్ డెత్ కాబోతున్నావు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కనకం, మీరు ఇదంతా కావాలనే చేస్తున్నారు, ఎవరో మీకు డబ్బు ఆశ చూపించి నన్ను చంపమంటున్నట్టున్నారు, అందుకే కదా మీరు నన్ను ఇలా చావు దెబ్బలు కొడుతున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అబ్బో నిజం బాగానే కనిపట్టేసిందే మేడం గారు అని చెప్పి ఎస్ఐ అంటుంది. మీలాంటి వాళ్ళు డబ్బుకి కక్కుర్తి పడతారని నాకు తెలుసు. దేశాన్ని, దేశ ప్రజల్ని ఎంతో గొప్పగా చూడాల్సిన వృత్తిలో ఉండి డబ్బుకి కక్కుర్తి పడి అమాయకుల్ని లాకప్ డెత్ చేస్తారా? మీలాంటి వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు ఎస్ఐ గారు అని కనక మహాలక్ష్మి ఎస్ఐకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో ఎస్ఐకి కోపం వస్తుంది. నిన్ను మామూలుగా చంపకూడదే, నువ్వు అమాయకురాలివి అనుకున్నాను, మేమనుకున్నంత అమాయకురాలివి కాదని అర్థమైంది. ఈరోజు రాత్రి మా చేతుల్లో నువ్వు చచ్చావే అని ఎస్ఐ లక్ష్మిని కొట్టి కొట్టి కోపంతో బయటికి వచ్చేస్తుంది. ఇక కాసేపు కానిస్టేబుల్స్ కనక మహాలక్ష్మిని కొడుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి ఎస్ఐ కొట్టిన దెబ్బలకు అలాగే కానిస్టేబుల్స్ కొట్టిన దెబ్బలకు స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడే విహారీ లాయర్ని తీసుకొని పోలీస్ స్టేషన్కు వస్తాడు. మిమ్మల్ని లోపలికి ఎవరు రానిచ్చారు అని చెప్పి ఎస్ఐ విహారీని అడుగుతూ ఉంటుంది. అదేంటి, మీరు మా మనిషిని అరెస్ట్ చేసినప్పుడు మేము మీ స్టేషన్లోకి రాకుండా ఎలా ఉంటాము అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి బలుపే అనుకుంటా కదా అని చెప్పి ఎస్ఐ అంటుంది. మీకు ఉన్న బలుపు మాకు లేదులేండి ఎస్ఐ గారు, బెయిల్ తీసుకొని వచ్చాము, కనకాన్ని విడిపించండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మర్డర్ చేసినట్టు రుజువైన తర్వాత మీరు బెయిల్ తీసుకొచ్చి ఏం ఉపయోగం విహారీ గారు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటుంది. రుజువైందా? ఏం ఆధారాలు ఉన్నాయని రుజువైందంటున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయి కాబట్టే ఆధారాలు ఉన్నాయి అంటున్నాం విహారీ గారు, వాటిని రేపు కోర్టులో సబ్మిట్ చేస్తాము అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. బెయిల్ తీసుకొచ్చినా కూడా మా మనిషిని వదిలిపెట్టట్లేదంటే మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఎస్ఐ గారు? అసలు నేను ఎవరో తెలుసా? The Vihari constructions MD విహారీని అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు ఎవరైనా కానివ్వండి, మర్డర్ కేసులో బెయిల్ అనేది రాదు. కోర్టుకు వెళ్ళి జడ్జి గారి దగ్గర నుంచి ఒక చిన్న నోట్ తీసుకురండి, అప్పుడే వదిలిపెడతాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఒక్కసారి నేను కనకాన్ని చూడొచ్చా అని విహారీ అడుగుతూ ఉంటాడు. చూడకూడదు అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. అసలు కనకాన్ని ఏ సెల్లో పెట్టారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక ఎస్ఐ ఏం మాట్లాడదు. హలో ఎస్ఐ గారు, నేను లాయర్ని, నాకు కూడా రూల్స్ తెలుసు. మర్డర్ చేసింది అని మీరు అరెస్ట్ చేసిన అమ్మాయి ఎక్కడ ఉందో మాకు చూపించండి, తన నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సి ఉంది అని లాయర్ చెప్తూ ఉంటాడు. అదిగో ఆ సెల్లో ఉంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. విహారీ సెల్ దగ్గరకు వెళ్ళేసరికి కనక మహాలక్ష్మి స్పృహ కోల్పోయి రక్తపు మడుగులో ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని చూసి లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక లాయర్ ఎస్ఐ దగ్గరకు వెళ్ళి, ఏంటండి ఇది, ఇంట్రాగేషన్ పేరుతో పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి ఆ అమ్మాయిని చావగొట్టారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి మా మాట వినట్లేదు, నోటికొచ్చిందల్లా మాట్లాడుతుంది, పోలీసులని రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు, అందుకే కొట్టాము అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీరు రూల్స్ని బాగా అధిగమించి ప్రవర్తిస్తున్నారు ఎస్ఐ గారు, మీరు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి పోలీసులకే శిక్ష వేపిస్తారా మీరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. లాయర్ గారు మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే నేను కోర్టుకు వెళ్ళి లక్ష్మి ఏ తప్పు చేయలేదని జడ్జి గారికి చెప్పి జడ్జి గారి దగ్గర నుంచి డాక్యుమెంట్ తీసుకొని వస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. హలో మిస్టర్ విహారీ, 1 అవర్లో మీరు డాక్యుమెంట్ తీసుకొని రావాలి, లేకపోతే పోలీస్ స్టేషన్ క్లోజ్లో ఉంటుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. హాఫ్ అన్ అవర్లో తీసుకొస్తాను అని విహారీ వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.